ఒక్క కోర్సు కొంటే ఇంకో నాలుగు మీకు ఫ్రీగా వస్తాయి, ప్లస్ Sankranti బోనస్ వస్తుంది. కానీ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్కి మాత్రమే వస్తుంది, strictly for serious aspirants. Now ఇక్కడ ఏంటంటే సార్, మీ అందరికీ తెలుసు, డెఫినెట్గా వితౌట్ ఎనీ హెజిటేషన్ చెప్తున్నాను, అనిల్ నాయర్ క్లాసెస్లో ఉన్న ప్రైజ్ మిగతా వాళ్ళకంటే కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకు సార్ అని అంటే ఇక్కడ సొల్యూషన్లు నేను క్రియేట్ చేస్తా, కట్ కాపీ పేస్ట్ టీచర్ని కాదు, క్యాట్ ఎగ్జామ్కి ట్రైన్ చేసిన వాడిని, వరల్డ్స్ బెస్ట్ యూనివర్సిటీ అంటే నూట ఇరవై కోట్ల జనాభాలో నలభై ఎనిమిది మంది ఈ కోర్సు చేస్తున్నారు. దాంట్లో మూడో వ్యక్తిని, మొట్టమొదటి మ్యాథ్స్ టీచర్ని ఇండియాలో హార్వర్డ్ బిజినెస్ స్కూల్కి వెళ్తున్నారు. హార్వర్డ్ బిజినెస్ స్కూల్ వాళ్ళు ఈ మ్యాథ్స్ టీచర్కి సెలక్షన్ చేశారంటే there is something unique in this teacher, right? సొంతంగా సొల్యూషన్స్ చేస్తాను, రైట్? బండి ఎంత కష్టం వచ్చినా ఎంత కష్టం వచ్చినా నేను కాలు నిలబడి నిలబడే ఎన్ సామర్థ్యం నాకుంటే ఏదో ఒకటి వీడియో పెట్టి స్టూడెంట్స్కి హెల్ప్ చేయాలనుకున్నా. Telugu medium, English medium, we have done a lot sir, right? So వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని నా టీం వాళ్ళ యొక్క ఇన్పుట్స్ తీసుకొని, నా బుక్స్ తీసుకున్న కొంతమంది సెలెక్టివ్ స్టూడెంట్స్ తోటి నేను రెగ్యులర్గా టచ్లో ఉంటాను, వాళ్ళ ఇన్పుట్స్ తీసుకొని సార్ ఈసారి ఒక మంచి అల్టిమేట్ స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ ఇవ్వండి సార్ అని చెప్పి అన్నారు.